Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి క్రిస్పీ క్రిస్పీగా చేసుకునే శనగలు పకోడీ అండి. ఆనియన్ పకోడీ, ఆలూ పకోడీ చేస్తూ ఉంటాం. నేను చూపించిన ప్రాసెస్తో ఒక్కసారి ఇలా ఒక్క కప్పు కాబూలీ శనగలతో పకోడీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక కప్పు కాబూలీ శనగలు తీసుకుని మూడు గంటల వరకు వాటర్లో బాగా నానబెట్టండి. మూడు గంటల తర్వాత వాటర్ అన్నీ కూడా తీసేసి రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత వాటిని ఒక గిన్నెలోకి వేసుకుని అరకప్పు వరకు వాటర్ని పోసి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అంతా కూడా వాటర్లో బాగా కలిపి గిన్నెకు మూత పెట్టి గిన్నెను కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇలా ఉడికిన తర్వాత వాటర్ ఏమైనా ఉంటే మొత్తం అన్నీ కూడా వాటర్ని తీసేసుకుని ఇలా శనగలు మాత్రమే గిన్నెలోకి తీసుకోండి. శనగలు అనేవి మరీ మెత్తని పేస్ట్ లాగా అవ్వకూడదండి, కొంచెం పలుకుగానే ఉండాలి. ఈ విధంగా ఉడికాయి కదా, ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. అలాగే అదే టేబుల్ స్పూన్తో మూడు టేబుల్ స్పూన్లు పొడి బియ్య పిండి వేసుకోండి. రెండు కూడా సమానంగా తీసుకోండి. ఈ విధంగా మూడు టేబుల్ స్పూన్లు పొడి బియ్య పిండి వేసుకున్నాం కదా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. ఒక అర టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ కసూరి మేతి వేసుకోండి. ఈ కసూరి మేతి వేసుకోవటం వల్ల పకోడీకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ముందుగా పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ శనగపిండిలో బియ్యపిండిలో కలిసేలా బాగా కలపండి. ఇలా బాగా కలిసాయి కదా, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసిన తర్వాత ఆయిల్ కూడా వేసి బాగా కలిపాం కదా. ఇప్పుడు ఉడికించి వాటర్ అన్నీ తీసేసుకున్న శనగల్ని అలా పిండిలో వేసేసుకుని గరిటెతో బాగా కలుపుదాం. ముందుగా మనం వేళ్లతో ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే చాలా వరకు పిండి అంతా బాగా కలుస్తుంది. తర్వాత అరచేతిలో కొంచెంగా వాటర్ని పోసుకుని ఇలా మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండంతా కూడా శనగలకు బాగా కోటయ్యేలా కరెక్ట్గా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాం కదా.
పకోడీ వేసుకోవటానికి వీలుగా ఉందో లేదో చెక్ చేసుకుని అవసరమైతే మరొక టేబుల్ స్పూన్ వాటర్ని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలపండి. పిండిని కొంచెంగా టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకుని ఇలా కాగుతున్న ఆయిల్ని ఒక టేబుల్ స్పూన్ వేసామంటే పకోడీ అనేది గుల్లగా క్రిస్పీ క్రిస్పీగా వస్తుందండి. ఈ వేడివేడి ఆయిల్ని పిండిలో బాగా కలిసి కలిపిన తర్వాత కళాయిలో ఆయిల్ కాగుతుంది కదా, ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా పకోడీలాగా ఆయిల్లో వేసుకోండి. ఎక్కువగా మనం ఆనియన్ పకోడీ, ఆలు పకోడీ చేస్తూ ఉంటాం. ఒకసారి ఇలా కాబూలీ శనగలతో కూడా పకోడీ చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. శనగలతో ఎప్పుడూ కర్రీనే కాకుండా ఇలా ఒక్కసారి పకోడీ చేశారంటే ఇంట్లో పిల్లలే కాదండి, పెద్దవారు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ ఇది. ఆయిల్ నుండి క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి వేరొక ప్లేట్లో వేసేసుకున్నాం కదా, మిగిలినది కూడా ఇదే విధంగా ఆయిల్లో కళాయికి పట్టినన్ని వేసుకుని మొత్తం అన్ని డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి కాబూలీ శనగల పకోడీని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. టీ టైం స్నాక్స్గా చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే టైంకి పదే పది నిమిషాల్లో కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.